హాయ్ అండి, welcome back to my channel Babigariamayi. మొన్న అయితే నేను చెప్పాను కదా లాస్ట్ వీడియోలో, ఒకసారి చూడకపోతే ఒకసారి వెళ్ళి చెక్ చేయండి. అందులో మగ్గం వర్క్ బ్లౌజెస్ అయితే పెట్టాను. ఇవైతే కంప్యూటర్ వర్క్ బ్లౌజెస్ అనమాట. ఇది నేను భీమవరంలో చేయించానండి. ఇవన్నీ మా మదర్ కోసం అయితే చేయించాను. భీమవరం అండి ఈవిడ అడ్రస్ అయితే లహరి కంప్యూటర్ ఎంబ్రాయిడరీ అనమాట. ఆవిడ పేరు భవానీ. రెస్పాన్స్ కానీ మనకి స్పందించే విధానం కానీ చాలా బాగుంటుంది అనమాట. వర్క్ ఫినిషింగ్ కూడా చాలా నీట్గా ఉంటుంది. ఇంకోటి ఏంటంటే చాలా రీజనబుల్ ప్రైస్, మనకు ఆన్ టైంకి డెలివరీ అన్నీ బాగుంటాయి అనమాట. ఆన్లైన్లో డెలివరీ అయితే లేదు, ఎవరైనా కావాలనుకుంటే భీమవరంలో చేయించుకోవాలి. ఎక్కడో ఉండి ఇక్కడికి వచ్చి చేయించుకోమంటావా అని మాత్రం నన్ను అడగండి. ఎందుకంటే ఈ చుట్టుపక్కల ఈ సరౌండింగ్స్లో ఉన్న వాళ్ళు ఎవరికైనా యూస్ఫుల్ అవుతుంది. చిన్న ఇన్ఫర్మేషను, మనకి కాస్ట్ దీనికి ఎంత పెట్టచ్చు అనేది అయితే ఒక చిన్న ఇన్ఫర్మేషన్ షేర్ చేయాలనేది అయితే నేను అనుకుంటున్నాను అనమాట. అందుకే ఇవాళ బ్లౌజెస్ నేను చేయించినవి నా పర్సనల్ ఎక్స్పీరియన్స్ అయితే షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. ఇదైతే ఫస్ట్ బ్లౌజ్ అనమాట. దీని ఫినిషింగ్ చూడండి, చూసాక ఒక్కసారి కుట్టించుకుంటే మీకే అనిపిస్తుంది అనమాట. ఇదైతే పెయిడ్ ప్రమోషన్ ఇంకోటో అప్పుడే చేసేస్తుంది ఏదేదో అని మాత్రం అనుకోవద్దు. ఎందుకంటే నాకు యూస్ఫుల్ అయింది, మీకు కూడా యూస్ఫుల్ అవ్వాలనే ఒక ఉద్దేశం అనమాట. నెక్స్ట్ ఇప్పుడైతే మనం బ్లౌజ్ డీటెయిలింగ్ చూద్దాము. ఈ వీటి కాస్ట్స్ అయితే నాకు సరిగ్గా పెద్దగా గుర్తులేవు. ప్రతిదీ పలానా బ్లౌజ్కి పలానా కాస్ట్ అని నేను కామెంట్ సెక్షన్లో యాడ్ చేస్తాను, ఒకసారి చెక్ చేసుకోండి. ఇదైతే ఉప్పాడ శారీ మీదకి అనమాట. ఇది చూడండి, ఎల్లో శారీ ఇంకా బ్లూ కలర్ బ్లౌజ్ వచ్చిందనమాట. దీనికైతే ఇలా డిజైన్ చేశారు. నేను పెద్దగా డిజైన్స్ ఏం చెప్పనండి, మనం శారీ పిక్ పంపించినా కానీ మనం ఆవిడే సెలెక్ట్ చేసేసి పెట్టేసిద్ది అనమాట. ఇంకా ఆవిడ చేసేస్తుంది అనమాట. బ్లౌజ్ డీటెయిలింగ్ చూడండి, వర్క్ చూస్తే మీకే అనిపిస్తుంది. చూడండి, చాలా నీట్గా డిజైన్ అయితే చాలా నీట్గా ఉంటుంది అనమాట. ఇదైతే ఫ్లవర్ డిజైను. ఇంకా నెక్కకైతే ఇలా ఉంది. ఇంకా హ్యాండ్ చూసేపటికి ఇది ఇంకా సింపుల్గా పెద్దవాళ్ళకి అనేటప్పటికి కొంచెం మిడిల్ ఏజ్ వాళ్ళకి అనేటప్పటికి ఇలా బాగుంటుంది కదా. మరీ హెవీగా చేయించుకున్న అసలే మా అమ్మ చెప్పుద్ది అనమాట, నాకు అసలు వర్కే వద్దని. అమ్మ ఇవాళ రోజు శారీస్ ఎలా ఉన్నా కానీ బ్లౌజెస్కే పెడుతున్నారు అందరూ, బ్లౌజెసే హైలైట్ చేస్తున్నారు అని చెప్పేసి నా బలవంతం మీద చేయించిన వర్క్స్ అండి ఇవన్నీ. నెక్స్ట్ బ్లౌజ్ అయితే ఇదండి. ఇది కూడా సింపుల్గా చేయమన్నాను అనమాట. కాస్ట్ మట్టుకి ప్రతిదానికి నేను కామెంట్ సెక్షన్లో పెడతాను. కాస్ట్ చెప్పలేదు చెప్పేసింది దీనివల్ల యూస్ఫుల్ ఏంటని మాత్రం అనుకోవద్దు ఎవరు. నెక్స్ట్ అయితే ఈ బ్లౌజ్ అనమాట. ఒకసారి మీరు డీటెయిలింగ్ చూడండి, మీకే అర్థమవుతుంది. చాలా నీట్ ఫినిషింగ్. ఇంక ఇది కూడా ఒక శారీ మీదకి నేనే చేయించాను కానీ గుర్తులేదు, కానీ ఇవన్నీ అప్పుడప్పుడు చేయించడం అనమాట. ఇదైతే హ్యాండ్ పార్ట్ ఇలా సింపుల్గా, చాలా సింపుల్గా మిడిల్ ఏజ్ వాళ్ళకి కదా చాలా సింపుల్గానే ప్రిఫర్ చేశారు. ఇదైతే సెకండ్ బ్లౌజ్ అండి.
ఇదైతే థర్డ్ బ్లౌజు. ఇది అన్నయ్య పెళ్ళికి తీసుకుంది అమ్మ పట్టు శారీ, అప్పుడు బ్లౌజ్ అనమాట. బ్లౌజ్కి అన్ని పికాక్స్ వచ్చినాయి, శారీలో కూడా పికాక్సే ఉన్నాయన్నమాట. దానికి దగ్గరగా ఇదైతే చేయించాను అనమాట నేను. దీని కాస్ట్ అరౌండ్ 1000 అట్లా పడింది అనుకుంటా. ఇంకా నెక్స్ట్ అయితే ఇది కూడా చాలా బాగుంటుంది అనమాట. సింపుల్గా ఇంకా ప్రతిదీ అలాగే ఉంటుంది. నెక్కకి ఇంకా హ్యాండ్కి ఇదే వర్క్ కంటిన్యూ అవుతుంది అనమాట. ఇంకా అలా చిన్న చిన్న బుటీస్. ఇంకా అదైతే నెక్స్ట్ బ్లౌజ్ అండి. మీకు ఏమైనా క్లియర్గా లేకపోయినా ఏదైనా డౌట్ వచ్చినా నన్ను అయితే కామెంట్ సెక్షన్లో అడగండి, ఎందుకంటే నాకు కొంచెం టైం లేదు. టైం లేకపోయినా చెయ్యాలా అంటే ఇక్కడ నుంచి అక్కడికి వెళ్ళిపోతాను కదా అన్నట్టు చాలా తొందర తొందరగా చేసాను అనమాట వీడియో. ఇదైతే హ్యాండ్ పార్ట్ చాలా బాగుంటుందండి వర్క్. ఇదైతే ఇంకొక బ్లౌజ్ అనమాట, ఫోర్త్ బ్లౌజు. ఇంక ఇదైతే చాలా సింపుల్గానే చెప్తున్నాను కదా, చాలా సింపుల్గా చేయించాను అనమాట వర్క్ అనేది. ఇది ఫ్లవర్స్ ఇంకా శారీలోకి తగ్గట్టే కలర్ కాంబినేషన్ శారీస్కి అన్నిటికీ తగ్గట్టే అనమాట. ఇది కూడా ఇది హ్యాండ్కి అయితే ఏం వేయించలేదండి, బార్డరే వచ్చేసింది, ఇంకెందుకు హ్యాండ్కి అన్నట్టు నేను సింపుల్గా నెక్కకు ఒకటే వేయమన్నాను అనమాట. ఇదైతే సిల్వర్ అండి. ఈ మధ్యన 2 months back చేయించాను అనమాట. ఇప్పుడు ఇవాళ రేపు బాగా ట్రెండింగ్లో ఉన్నాయి కదా సిల్వర్ బుట్టి శారీస్, ఆ శారీ మీదకైతే ఈ బ్లౌజ్ వచ్చింది. Royal blue colour blouse, sky blue colour sari. ఓవరాల్గా స్కై బ్లూ కలర్ శారీకి వైట్ కలర్ ఫ్లవర్స్ అయితే వచ్చినాయి అనమాట. ఇంకా ఫ్లవర్స్ సరే ఇంకా సిల్వర్ హైలైట్ చేద్దామన్నట్టు ఇలా అయితే చేయించాను నేను. సగం ఐడియా అయితే ఆవిడే ఇచ్చేస్తారు, ఇది వేసుకోండి బాగుంటుందని. ఇంకా అంతే, తర్వాత ఇంకా అలా వేయించేస్తాను అనమాట నేను కూడా. ఒక నెక్స్ట్ ఇది పికాక్స్, ఇది కూడా హ్యాండ్కి 2 పికాక్స్ వచ్చినాయి అనమాట. మొత్తం సిల్వర్ జరీ ఫినిషింగ్ ఇది, సిల్వర్ జరీ ఇంకా థ్రెడ్డింగ్ అనమాట, స్కై బ్లూ కలర్ థ్రెడ్డింగ్. ఇది కూడా ఫినిషింగ్ చాలా బాగుంటుందండి. బార్డర్లా వచ్చేసింది. ప్రతి శారీస్కి ప్లెయిన్ హ్యాండ్ అయిపోతుంది అనేసి నేను బార్డర్ అయితే ఉంచేసి బ్లౌజ్లోది కుట్టేయమన్నాను అనమాట. నెక్స్ట్ ఇదైతే ఉప్పాడ శారీ అనమాట. అమ్మ శారీస్ వీడియోస్ కూడా నేను చేద్దాం అనుకున్నాను కానీ టైం లేక చేయలేదండి. ఇది రాయల్ బ్లూ ఇంకా గ్రీన్ అనమాట, నాచు కలర్ అంటారు కదా, ఆ కలర్లో వచ్చింది శారీ. ఇంకా వీటికి నేను ఇలాగా కచ్ వర్క్ టైపు కొంచెం థ్రెడ్డింగ్ బాగా ఇచ్చి ఫినిషింగ్ చేయమన్నాను, ఎక్కువ ప్రైస్ శారీ అని. దీనికి కూడా చాలా నీట్గా ఫినిషింగ్ ఇచ్చారనమాట. ఇదైతే వెనక నెక్ ప్రతిదానికి ఫ్రంట్కి అయితే ఇదే ఉంటుంది కదా, నేను అందుకే చూపించట్లేదు. ఫ్రంట్ కామన్గా ఉంటుంది కదా, అందరికి తెలిసే ఉంటుంది అని అయితే చూపించట్లేదు. ఇంకా నెక్స్ట్ అయితే ఇది హ్యాండ్. పట్టు శారీస్కి బార్డరే లుక్ కదా, ఇంకా అందుకే నేను ప్రతి శారీకి కొన్ని కొన్ని వాటికైతే బార్డర్ ఉంచేయమన్నాను అనమాట. ఆ బార్డరే లుక్ వచ్చింది, బార్డర్ ఉంచేయండి అంటే ఇంకా ఆవిడ బార్డర్ ఉంచేసి చేశారు. ఇంకా హ్యాండ్ డీటెయిలింగ్ కూడా చూడండి, అదే కంటిన్యూ అవుతుంది అనమాట. ఇదైతే నెక్స్ట్ బ్లౌజ్ అండి. ఈ బ్లౌజ్ కూడా అంతే, సిల్వరు గోల్డ్, గోల్డ్ ఇంకా బ్లూ కలర్ కాంబినేషన్ అయితే నేను సరిగ్గా చెప్పలేను. ఇంకా ఇలా వచ్చిందనమాట. ఈ బ్లౌజ్ కూడా చాలా బాగుంటుంది వేర్ చేస్తే. పక్కన అక్కడక్కడ దొరికిన కొన్ని కొన్ని పిక్స్ యాడ్ చేస్తాను, ఒకవేళ దొరకకపోతే యాడ్ చేయలేను. ఇంకా నెక్స్ట్ అయితే ఇది మొత్తం ఒక ఫ్లవర్, బంచ్ ఆఫ్ ఫ్లవర్స్ ఉంటాయి కదా, ఇంకా అలా ఉంటుంది అనమాట. ఇదంతా బంచ్ ఆఫ్ ఫ్లవర్స్ లాగా ఒక్కటే డిజైన్ పైనుంచి కిందకి వేయమంటే ఇలా సింపుల్గా సెలెక్ట్ చేశారనమాట. 700 వర్క్ కాస్ట్ ఏమో నాకు సరిగ్గా గుర్తులేదు. నేను ప్రతిదీ ఆవిడని కనుక్కుని కాస్ట్ అయితే నేను మెన్షన్ చేస్తాను కామెంట్ సెక్షన్లో. ఇంకా ఈ హ్యాండ్ కూడా అలాగే వచ్చిందండి.
ఇదైతే అమ్మ కంచిపట్టు శారీ మీద అనమాట. సిల్వరు. ఇప్పుడు అప్పుడైతే అన్నయ్య పెళ్ళికి గోల్డ్ జరీ తీసుకుంది, కానీ ఇప్పుడు నేనే బలవంత పెట్టి అమ్మ సిల్వర్ జరీ తీసుకో అంటే ఈ శారీ తీసుకుందనమాట. అన్ని బ్లౌజెస్ బ్లూయే ఉన్నాయి అని అనుకోకండి, ఎందుకంటే మా అమ్మకు బ్లూ అంటే చాలా ఫేవరెట్ కలర్ అనమాట. ఇంకా అందుకనేసి దీనికి సిల్వర్ శారీలో కలర్ డార్క్ గ్రీను, ఇంకా సిల్వర్ ఫినిషింగ్ అయితే ఇచ్చారనమాట ఆవిడ. ఇంకా చెప్పాను కదా బార్డర్ అయితే మిస్ చేయను దేనికి అని, ఇంకా బార్డర్ అయితే ఇలా ఇచ్చాను అనమాట, దీనికి ఇచ్చారనమాట. బార్డర్ తీయొద్దండి ఇదే ఉంచండి అంటే బార్డర్కి అయితే ఈ వరకే ఆ వరకే వెనక ఏదైతే వచ్చిందో బార్డర్ కూడా అదే కంటిన్యూ అయింది. ఇంకా మనకంటే బోల్డ్ బోల్డ్ మోడల్స్ ఉంటాయి, మిడిల్ ఏజ్ వాళ్ళకి పెద్దగా ప్రిఫర్ చేయరు కదా. నెక్స్ట్ ఈ బ్లౌజ్ వచ్చేసి ఒక సిల్క్ జార్జెట్ షిఫాన్ శారీ ఉంటుంది కదా, దాని మీదకైతే నేను చేయించాను. ఇది కూడా అంతేనండి, మిర్రర్స్ తోటి ఎప్పుడో చేయించాను, ఒక 2 years 1.5 year అవుతుందేమో అలా చేయించేసాను అనమాట. సింపుల్గా శారీ అయితే light colour, light cream colour, ఇంకా బేబీ పింక్, గోల్డ్, ఇంకా అలా అన్నీ వచ్చినాయి అనమాట. ఇంకా దానికైతే ఇది బాగుంటుంది, శారీ 3000 పెట్టుకున్నాం కదా, బ్లౌజ్ కూడా ఎక్కువ పెట్టి చేయించాలనేసి ఇదైతే చేయించాను అనమాట. ఇది కూడా ఫినిషింగ్ చాలా బాగుంటుంది. ఇంకా ఫ్లవర్స్ వెనకాల బంచెస్, ఇంకా ఇది కూడా అంతే మిర్రర్స్ ఫ్లవర్స్ 3 లైన్స్ అయితే వచ్చేసినాయి హ్యాండ్ పార్ట్కి. 1 2 3 ఇలా 3 లైన్స్ అయితే వచ్చేసినాయి అనమాట వర్క్. ఇది కూడా ఫినిషింగ్ చాలా బాగుంటుందండి. నెక్స్ట్ బ్లౌజ్లోకి అయితే వెళ్ళిపోదాము. నెక్స్ట్ ఇది అయితే నా పింక్ అనమాట. అమ్మకు బ్లూ ఎలా ఫేవరెట్, నాకు పింక్ ఎలా ఫేవరెట్. ఇంకా నెక్స్ట్ ఏంటంటే ఇది లాస్ట్ వీడియోలో చూపించాను, కానీ ఇంకొకసారి చూపిద్దామని అయితే అనుకుంటున్నాను. ఇది కట్ వర్క్ బాగా ఫ్యాషనబుల్ కదా, ఇప్పుడు బాగా ట్రెండింగ్గా ఉందనేసి ఇదైతే ప్రిఫర్ చేశాను. ఇదైతే 1500 పడిందండి. చాలా బాగుంటుంది ఈ ఫినిషింగ్ కూడా వర్క్. శారీలో కలర్స్ దాన్ని బట్టి ఆవిడైతే డిజైన్ చేశారు. ఇదైతే హ్యాండ్కి ఇలా చేయించాను అనమాట. ఈ ఐడియా కూడా ఆవిడదే, ఎందుకంటే ఇలా చేయించుకోండి ఇది ఇప్పుడు ట్రెండింగ్గా ఉందంటే నేను ఇంక ఇది సరే అండి చేసేయండి అని అయితే చెప్పేశాను. నిజంగా వన్స్ మీరు ఒక్కసారి ఆవిడతో మాట్లాడితే మీకే అనిపించిద్ది, ఆవిడ ఫినిషింగ్ కానీ ఆవిడ రెస్పాన్స్ కానీ చాలా బాగుంటుందండి. ఇంకా ఏంటంటే మీరు ఒకసారి మాట్లాడితే మీకే అనిపించిద్ది. ఆవిడ నెంబర్ కావాలన్నా మీకేమైనా ఫర్దర్ డీటెయిల్స్ కావాలన్నా నాకైతే ఇన్స్టాగ్రామ్లో మెసేజ్ చేసేయండి. నా ఇన్స్టాగ్రామ్ ఐడి వచ్చేసి సేమ్ అండి, బాబీ గారు అమ్మాయి అని ఉంటుంది అనమాట. దాంట్లో అయితే మీరు మెసేజ్ చేసేసి, లేదంటే కామెంట్ సెక్షన్లో అడిగినా కానీ మీ ఐడి చెప్పినా కానీ నేను అందులో చెక్ చేసి మీకు మెసేజ్ చేస్తాను. ఎందుకంటే యూట్యూబ్లో పెట్టచ్చు, కానీ ఏంటంటే అలా అందరూ మిస్యూజ్ చేసేసే వాళ్ళు చాలామంది ఉంటారు కదా, ఇంకా అందుకనేసి పర్సనల్గా అయితే మెసేజ్ చేయండి ఎవరికేం కావాలన్నా. మిస్యూజ్ చేయొచ్చు వీడియో చెప్తున్నావా అని అనుకోకండి, ఎందుకంటే అందరూ ఒకలాగా ఆలోచించారు కదా, పాజిటివ్గా సగం మంది ఉంటే నెగిటివ్గా కొంతమంది ఉంటారు. ఇంకా నా వరకు అయితే ఇప్పటివరకు నెగిటివిటీ ఏం లేదు, కాకపోతే ఏంటంటే పాజిటివ్గా వేలో తీసుకునే వాళ్ళు ఉంటారు, నెగిటివ్గా తీసుకునే వాళ్ళు ఉంటారు అయితే అని అయితే ఇన్స్టాగ్రామ్లో పింక్ చేయమంటున్నాను. అండ్ ఇంకోటి ఏంటంటే ఇంతేనండి ఈ వీడియో. నెక్స్ట్ నుంచి ఫుల్ లెంత్ వీడియోస్ అయితే పోస్ట్ చేస్తాను. మొన్నటి నుంచి ఊళ్ళో ఉండిపోయాను కదా, అందుకనేసి వీడియోస్ అయితే పోస్ట్ చేయట్లేదు ఫుల్ లెంత్ వీడియోస్. నెక్స్ట్ నుంచి అయితే ఆ వీడియోస్ అయితే పోస్ట్ చేస్తాను.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఎవరికైనా యూస్ఫుల్ అవుతుంది, మా సరౌండింగ్స్లో ఇటు కృష్ణా జిల్లా, భీమవరం అటుకేసి ఎవరన్నా ఉంటే మట్టుకి వాళ్ళకి హెల్ప్ఫుల్ అవుతుంది అనుకుంటే మీరు తప్పకుండా వీడియోని అయితే షేర్ చేసేయండి. ప్రైజెస్ అయితే ఖచ్చితంగా నేను కామెంట్ సెక్షన్లో పెడతాను, ఒకసారి చెక్ చేసేయండి మీరు ప్రైజెస్ కూడా. అండ్ నెక్స్ట్ ఏంటంటే చాలా మంది సబ్స్క్రైబ్ చేయకుండానే చూస్తున్నారండి, కొంచెం సబ్స్క్రైబ్ బెల్ ఐకాన్ అయితే కొట్టేయండి. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే నన్ను ఇన్స్టాగ్రామ్లో కూడా ఫాలో చేసేయండి. యూట్యూబ్ బయోలోకి వెళ్తే లింక్ ఉంటుంది అనమాట, అందులోకి వెళ్ళి క్లిక్ చేస్తే బాబీ గారు అమ్మాయి అని అయితే వచ్చేస్తుంది. దాని నుంచి అయితే మీరు నన్ను ఫాలో చేసేయచ్చు. ఇంకేమన్నా అడగాలన్నా, ఇంకేమైనా డౌట్స్ ఉన్నా కామెంట్ సెక్షన్లో అడిగేయండి, లేదంటే ఇన్స్టాగ్రామ్లో కూడా పింగ్ చేయండి. Thanks for watching అండి. Subscribe to my channel Bobby గారు అమ్మాయి.